Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. కథనం తెలుగు సాహిత్యంలోని మంచి కథల్ని వినిపించే కార్యక్రమం. నేటి కార్యక్రమంలో విందాం K.V. Narendar రచించిన కథమానం భవతి 101 కథల సంపుటి నుంచి వృత్తి అనే కథను చదివి వినిపిస్తున్నారు పి. kamalakar reddy. ఆ రోజు రమణశాస్త్రి ఇంటిల్లిపాది మౌనంగా ఉన్నారు. విశ్వనాథ నిర్ణయం పట్ల అందరూ కంగుతిన్నారు. ధూపదీప నైవేద్యాలు కూడా పెట్టలేదు. ప్రతిరోజూ ఘుమఘుమల వంటకాలతో ఇంటి నిండా ఉండే పొగ లేదు. పూజగదిలోంచి వినిపించే గంటల శబ్దం కూడా ఆగిపోయింది. రమణశాస్త్రి కట్టె ఓయలలో కూర్చొని ఉన్నాడు. అవమానంతో ఎర్రబడిన ఆయన మొహం మరింత గంభీరంగా మారింది. విశ్వనాథ్ నెమ్మదిగా తండ్రి ముందర నిలబడ్డాడు. నాన్నగారు, మీకిష్టం లేకుంటే వద్దు అన్నాడు భయం భయంగా. మీ నాన్నగారికి ఈ జిల్లాలో ఎంత గొప్ప పేరుందో నీకు తెలుసు కదరా విశ్వ, వంటింటి తలుపు దగ్గర నిల్చొని అంది తల్లి మహాలక్ష్మి. విశ్వనాథ్ తలదించుకొని నిలబడ్డాడు. ఈ పేరు ప్రఖ్యాతులు కడుపు నింపవు కదా అన్నాడు విశ్వనాథ్. అయితే నీకు బతకడానికి, నాలుగు మెతుకులు మింగడానికి ఇంతకన్నా వేరే దారే దొరకలేదా? కోపంగా అన్నాడు రమణశాస్త్రి. అలాగని మన కుటుంబ సంస్కృతి సాంప్రదాయం మంటగలిపే పనులే చేసుకోవాలా? ఈ ప్రపంచంలో చేసుకోవాలంటే చాలా పనులున్నాయి. రమణశాస్త్రి కోపం చూసి విశ్వనాథ్ భయపడ్డాడు. రమణశాస్త్రి విశ్వ నిర్ణయాన్ని జీర్ణించుకోవడం లేదు. విశ్వ మళ్ళీ ఏదో చెప్పబోయాడు. నా కళ్ళ ముందు కనబడకు, నిన్ను చూస్తేనే అసహ్యంగా ఉంది నాకు అరిచినట్టు అన్నాడు రమణశాస్త్రి. విశ్వనాథ్ దీనంగా తల్లివైపు చూశాడు. ఆమె నీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోరా అన్నట్టు కళ్లతోనే బాధగా చెప్పింది. అప్పటికి మధ్యాహ్నం 3 దాటింది. రమణశాస్త్రి స్నానం కూడా చేయలేదు. సరే, మీరన్నట్లుగానే కాని విశ్వ చెప్పేసి విసురుగా బయటకు వెళ్ళిపోయాడు. రాత్రి 7 అయింది. రమణశాస్త్రి ఉయ్యాలపైనే ఒరిగి ఆలోచిస్తున్నాడు. అప్పటికే ఆ వార్త ఊర్లోకి చేరడంతో అగ్రహారమంతా అట్టుడికిపోయింది. ఒక్కొక్కరు మెల్లిగా రాసాగారు. అందరూ అదేదో పాపం చేసినట్టు మాట్లాడడం రమణశాస్త్రికి లోలోపల నచ్చలేదు. రమణ, విశ్వనాథ్ ఏదో వ్యాపారం మొదలు పెట్టాడట కదా, అగ్రహారంలో పుట్టి అదేం పనిరా? వంగిపోయిన నడుంతో వచ్చిన చిదంబర శాస్త్రి అన్నాడు. బతకడానికి 1.25 లక్ష పనులున్నాయి గాని మన కులానికి తలవంపులు తెచ్చే పనేంట్రా? పతంజలి శాస్త్రి అక్కడ కుర్చీలో కూర్చుంటూ అన్నాడు. రమణశాస్త్రి నిశ్శబ్దంగా ఉన్నాడు. అవమానం భరించలేనట్లు మహాలక్ష్మి వంటింటి లోపలికెళ్ళింది. ఇంకా పెళ్లి కావాల్సినవాడు ఇలాంటి వ్యాపారాలు చేస్తే వాడికి పిల్లనెవడిస్తాడురా అన్నాడు రఘురామయ్య పంతులు.
అసలే మనది సంప్రదాయ కుటుంబం, నువ్వు గాయత్రి ఉపాసకుడివి, నీ కడుపున ఇలాంటోడు పుట్టాడేమిట్రా? మళ్ళీ అన్నాడు రఘురామయ్య పంతులు. ఇప్పటికే మన కులం ఆడపిల్లలు గుడిలో పంచె కట్టుకుని పూజలు చేసే పురోహితుల్నే పెళ్లి చేసుకోమంటుంటే ఇంకా వీడిలాంటి పని చేస్తానంటే ఒప్పుకుంటావేంట్రా? పంచాంగాలు చూసే పరంధామశాస్త్రి కొంచెం కోపంగా అన్నాడు. విశ్వనాథ్ ఇంట్లో ఉంటే పిలవరా రమణ, మేమైనా చెప్పి చూస్తాం అని అడిగాడు నరహరి. లేడు, బయటకెళ్ళాడు. నేను మీలాగే చెప్పి చూశాను. అవమానంతో రమణశాస్త్రి గొంతు వణికింది. కట్టె ఊయల గొలుసును బిగుసుగా పట్టుకున్నాడు. కళ్లలో నిప్పుల చారలు పాకాయి. మొహం ఎర్రగా మారింది. మాకైతే ఒళ్ళు జలధరిస్తోంది. ఇంతటి జుగుప్సాకరమైన పని చేయాలన్న ఆలోచన ఎలా వచ్చిందిరా వాడికి? నిలదీసినట్టే అడిగాడు చిదంబర శాస్త్రి. వంటింట్లోంచి మహాలక్ష్మి ఏడుపు సన్నగా వినిపిస్తోంది. రమణశాస్త్రి కళ్ళల్లో కూడా సన్నటి నీటితెర కదిలి వచ్చింది. అంతా అదేదో చావు వార్త విన్నట్టు నిశ్శబ్దమైపోయారు. అప్పుడే ల్యాండ్ ఫోన్ రింగ్ అయింది. రమణశాస్త్రి లేచి వెళ్ళి క్రెడిల్ ఎత్తాడు. అవతల నుంచి, ఏరా రమణ, బాగున్నావా? తన చిన్నప్పటి ఫ్రెండ్, ఒకప్పుడు చిల్వాకోడూరులో దొరకొడుకు. ఆ నర్సింగ్, బాగున్నాన్రా. హైదరాబాద్ నుంచేనా? తడబడుతూ అడిగాడు రమణశాస్త్రి. ఎల్లుండి నాన్నగారి 30వ సంవత్సరీకంరా. నువ్వే కదా ప్రతి సంవత్సరం కర్మకాండ చేసేది. నువ్వు జూబ్లీ బస్టాండ్కొచ్చి ఫోన్ చేస్తే నేను రిసీవ్ చేసుకుంటాను. తప్పకుండా వస్తాన్రా. పొద్దుటే వచ్చి నాకు ఫోన్ చేయి. రమణశాస్త్రి మౌనంగా వచ్చి కూర్చున్నాడు. ఎవర్రా ఆ ఫోను? నర్సింగ్రావు దొరనా? అడిగాడు పురంధరశాస్త్రి. అవును, వాళ్ళ నాన్నగారిది 30వ సంవత్సరీకమట, హైదరాబాద్ రమ్మంటున్నాడు అన్నాడు రమణశాస్త్రి. చూశావా నీకు ఎంత గొప్ప పరిచయాలున్నాయో? అలాంటిది విశ్వనాథ్ నీ పరువు మన కులం పరువు తీస్తే ఏం బావుంటుంది? నేను వాళ్ళమ్మ చాలా చెప్పి చూశాం, వాడు వినట్లేదు. అంతా మా కర్మ. సత్కర్మభిశ్చ సత్రువితం దుష్కర్మ ఏవ దుష్ఫలం అత్యుత్కట పుణ్య పాపానాం సత్యం పరాణి భవమిహం అన్న శ్లోకాన్ని తనలో తానే గొనుక్కున్నట్టు వచ్చి ఊయలలో కూర్చున్నాడు. విశ్వనాథ్ బయట నుంచి రాగానే నచ్చజెప్పాలని పిచ్చాపాటి మాట్లాడుతూ కూర్చున్నారందరూ. కోపంగా వెళ్ళిన విశ్వనాథ్ ఇంకా రాలేదు. చీకటి పడుతుండటంతో నిదానంగా లేచారందరూ. రమణశాస్త్రి వాళ్ళను గుమ్మం వరకు సాగనంపాడు. మహాలక్ష్మి మానసికంగా కుంగిపోయింది. వంటింట్లోంచి బయటికి రాలేదు.
రమణశాస్త్రిని రిసీవ్ చేసుకోవడానికి నరసింగరావు బస్టాండ్కి వచ్చాడు. బస్సు దిగిన వెంటనే మిత్రుణ్ణి గాఢంగా హత్తుకొని కారెక్కించుకుని బయలుదేరాడు. ఏంట్రా మనూరి విశేషాలు అని అడిగాడు నరసింగరావు. రమణశాస్త్రి ఏం మాట్లాడలేదు. ముభావంగా కూర్చున్నాడు. ఏమైందిరా రమణ, వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఏదో దిగులుగా ఉన్నావు, నాకు కూడా చెప్పకూడదా అన్నాడు నరసింగరావు కార్ డ్రైవ్ చేస్తూ. ఏం లేదులే, అయినా ఊరు విడిచి 30 ఏళ్ళవుతుంది, ఏదెలా ఉంటే నీకెందుకురా చిరునవ్వుని పులుముకొని అన్నాడు రమణశాస్త్రి. నాన్నని 30 ఏళ్ల కింద నక్సలైట్లు చంపినప్పుడు చిన్నపిల్లలం. మనూరి జ్ఞాపకాలు ఇంకా గుర్తొస్తాయి. నేను రంగారావు దొర కొడుకునని నన్ను మీరంతా ప్రత్యేకంగా చూసేవారు కదా. నా మనసులో ఇంకా ఆ జ్ఞాపకాలు ఎండిపోలేదు అన్నాడు. రమణశాస్త్రి భారంగా నిట్టూర్చాడు. మన బోడగుట్ట ఎలా ఉందిరా? పోషమ్మకాడి చెరువు, చెరువులోని కొంగలు బాగున్నాయా? ఎలుకబాయి, చిలుకవాగు, పొద్దాటికల్లు, ఎల్లమ్మగుడి, పీరిలగుండం, ఊడలమర్రి, మల్లన జాతర, కాట్రేగుల పండుగ, రామల్క పండు, నాగేటిసార్లు ఎలా ఉన్నాయిరా? భైరవుల పాట, అయ్యగారి పద్యం, పెద్దపిట్ట అరుపు నాకింకా గుర్తున్నాయి. నెత్తిమీద బోనం, సారవ్వ పూనకం, బొడ్డెమ్మలాట, బత్తీసుల దండ, డప్పుల శబ్దం నా చెవుల్లో కంగుమంటున్నాయి. జమ్మి కింద తాత, బెల్లంపూస ముద్ద, మొలకమండే, సట్టి తీర్థం, మట్టిగాజులు, సాంచెల సప్పుడు ఇంకా వినిపిస్తున్నాయి. తెలకపిండి రుచి, బొమ్మలకొండ, గన్నేరు పూలు, ఎర్రటి ధూళి, అంబా అనే పిలుపు, చింతాకు పులుపు యాదికొస్తే ఇంకా నోరూరుతుంది. ఇవన్నీ ఏ పార్కులో దొరుకుతాయిరా? ఏ పబ్లో కనిపిస్తాయి? ఏ ఐమాక్స్లో వినిపిస్తాయి అన్నాడు నరసింగరావు. ఇప్పుడు అవేమీ లేవుగాని నీకు బాగా గుర్తున్నాయిరా అన్నాడు రమణశాస్త్రి నవ్వుతూ మనసుని తేలికపరుచుకొని. ఎంతైనా చిన్నప్పటివి కదరా. అవును, విశ్వనాథ్ ఎలా ఉన్నాడు అని అడిగాడు. వాడే మాకు మా కులానికి సమస్య అయ్యాడు అన్నాడు అసహనంగా కదులుతూ. మీకు మీ కులానికా? అవును అంటూ బాధగా మొత్తం వివరించాడు రమణశాస్త్రి. అంతా విని ఇది సమస్య అన్నాడు తేలిగ్గా నవ్వుతూ నరసింగరావు. నవ్వి రోడ్డు పక్కనే ఉన్న పెద్ద షోరూం దగ్గర కారాపాడు. పాదరక్షలు గొడుగులు తీసుకుంటావా దానమివ్వడానికి అడిగాడు రమణశాస్త్రి. అది పెద్ద షోరూం కాదు, ఇది నాదే. రమణశాస్త్రి నిర్ఘాంతపోయాడు. వెలిగిపోతున్న లైట్స్లో మెరిసిపోతున్న చెప్పులు, బూట్లు.
ఇప్పుడు చెప్పు, నాదే కులం, నేను చేస్తున్న పనేంటి? పనివాళ్లు లేనప్పుడు కస్టమర్ వస్తే వాడి కాలికి నేనే చెప్పు తొడుగుతాను. రమణ, మనం చేసే పని ఇతరులకు హాని కలిగించకపోతే అదే చాలు. సంసారాల్ని ఛిద్రం చేసి సమాజాన్ని చెడగొట్టే వైన్ షాపుల కన్నా నీ కొడుకు చేయాలనుకున్న పని చాలా గొప్పదిరా. రోడ్డుకు అటుపక్కన చూడు, పట్టపగలే లైట్లతో ధగధగా మెరిసిపోతుంది బ్యూటీ పార్లర్. అది నడిపేది ఎవరో తెలుసా? మీర్జాపూర్ సంస్థాన దొరసాని మనవరాలు. ఆమె కులానికి ఆమె చేసే హెయిర్ కటింగ్ పనికి సంబంధం లేదే. రా కారెక్కు, ఇంకా చూపిస్తాను అన్నాడు నర్సింగ్రావు. షోరూం బయటకొచ్చిన రమణశాస్త్రి కారెక్కాడు. మన జిల్లాలోనే ఉన్న రాజంపేట గడి శేఖర్ రెడ్డి దొర కొడుకు ఏం చేస్తున్నాడో తెలుసా? తెల్లపందుల్ని పెంచుతున్నాడు. ఇదిగో ఆ షాప్ ఇదే. రోడ్డు పక్కన కారాపి షాప్ని చూపించాడు. మరి వాడి కులమేంటి, వాడు చేస్తున్న పనేంటి? పనివాళ్లతో సమానంగా వాడూ పనిచేస్తాడు. వాటిని కోసి అమ్ముతాడు. వాటి ధర కిలో 800 రూపాయలు. నర్సింగ్రావు మళ్లీ కారును పోనిచ్చాడు. రమణ, నీకిప్పుడు కరోనా కంటే భయంకరమైన ఒక ఆకలి దృశ్యాన్ని చూపిస్తాను. ఆ చౌరస్తా వైపు చూడు అన్నాడు. అక్కడ దాదాపు 15 మంది వరకు పురోహితులున్నారు. పిలకలు ముడేసుకొని పంచెకట్టుతో షర్ట్ కూడా లేకుండా మాటిమాటికి జంధ్యాలు సరిచేసుకుంటూ వచ్చిపోయే వారిని ఆశగా చూస్తున్నారు. అందులో అన్ని వయసుల వారు ఉన్నారు. ఎవరైనా ఏదైనా వ్రతం చేసుకుంటేనో పిండ ప్రదానాలు చేసుకుంటేనో ఇక్కడికొచ్చి తీసుకెళ్తారు. ఇంతలో ఒకతనొచ్చాడు. అందరూ అతన్ని చుట్టుముట్టారు. రమణశాస్త్రి కళ్ళు తడితడి అయ్యాయి. మళ్లీ కార్ స్టార్ట్ అయింది. రమణ, అటు చూడు, డ్రై క్లీనింగ్ షాప్. దాంట్లో కొన్ని వందల మిషన్లు పనిచేస్తాయి. బెడ్షీట్లు, ఆఫ్రాన్లు ఉతికేస్తారు. 4-5 సూపర్ స్పెషాలిటీ ఆస్పత్రులతో మాట్లాడుకొని నడుపుతోంది రమేష్ గుప్తా కోడలు. వీళ్ళెవరూ కులాన్ని నమ్ముకోలేదు. పనినే ఛాలెంజ్గా తీసుకుని జీవితాల్నే గెలుస్తున్నారు. ఈ పని చాకలి పని, ఈ పని మంగళి పని, ఈ పని మంత్రసాని పని అంటూ కూర్చోవట్లేదు. మార్పు అనే గుర్రం మీద దౌడు తీస్తున్నారు. రమణశాస్త్రి ఏం మాట్లాడలేదు. ఇంతలో నరసింహరావు ఇల్లొచ్చింది. అప్పటికే ఆయన భార్య పిండ ప్రదానానికి కావలసినవి సర్దిపెట్టింది. కాళ్ళు కడుక్కొని పీటల మీద కూర్చొని పూజ ముగించారు. సాయంత్రం మళ్లీ రమణశాస్త్రిని బస్టాండ్లో దింపి ఆప్యాయంగా చేతిని నొక్కి, రమణ, నీ భయం, ఆందోళన, ఆవేదన, బెంగని నేను అర్థం చేసుకోగలను. అగ్రవర్ణాలు తమది కాని వృత్తిని తమ చేతుల్లోకి తీసుకునే ముందు ఎంతటి క్షోభకి గురవుతారో నేను అర్థం చేసుకోగలను. 27 ఏళ్ల కింద షోరూం ప్రారంభించినప్పుడు మొదటిసారి కస్టమర్ కాళ్లకు చెప్పులు తొడిగినప్పుడు నాకు కన్నీళ్లొచ్చాయి. కులాన్ని తిట్టుకున్నాను గానీ వృత్తిని కాదు అన్నాడు. రమణశాస్త్రికి కడుపు బొరమనిపించి టాయిలెట్కెళ్ళొచ్చాడు.
రమణ, దేశమంతా ప్రతి బస్టాండ్లో కనిపించే సులభ్ కాంప్లెక్స్ టాయిలెట్స్ నిర్మించిన బిందేశ్వర్ పథక్ కులం ఏంటో తెలుసా? బ్రాహ్మణ కులం. పథక్ సోషియాలజీ చదువుతున్న ఉన్నత విద్యావంతుడు. బీహార్ రాష్ట్రంలో ఓ చిన్న గ్రామంలో పుట్టాడు. ఒకసారి ఒక ఆయన ఎర్రటి చొక్కా వేసుకుని పొలానికెళ్తుంటే ఒక ఎద్దు అతన్ని పొడవడానికి వచ్చింది. కొందరు అతన్ని కాపాడడానికి వెళ్ళి ఎద్దుని తరిమి కొడతారు. అప్పటికీ ఎద్దు అతన్ని కుమ్మడంతో కింద పడిపోయాడు. అతన్ని లేపడానికి వచ్చిన వాళ్లలో ఒకడు, అరే వీడు సఫాయోడ్రో అని అరిచేసరికి అందరూ దూరంగా పరిగెత్తారు. అది గమనించిన బిందేశ్వర్ పథక్ ఆ అంటరాని వాడి శరీరానికి అంటిన దుమ్ము దులిపేశాడు. కానీ అప్పటికే అతను చనిపోయాడు. ఈ విషయం ఆ నోటా ఈ నోటా అగ్రహారానికి చేరింది. జాతకాలు చెప్పే వాళ్ళ నాన్నను అతన్ని శిక్షించాలని కోరింది. దాంతో వాళ్ల నానమ్మ పథక్కి ఆవుపేడ తినిపించింది. ఆవుమూత్రం తాగించి చలికాలం తెల్లవారుజామున గంగనీళ్లతో స్నానం చేయించింది. ఆ సంఘటనలతో చలించిపోయిన అతడు సులభ్ కాంప్లెక్స్ నిర్మించడానికి పూనుకున్నాడు. ఇప్పుడు మోడ్రన్ టెక్నాలజీ వచ్చి వృత్తులన్నీ పరాయీకరణం చెందాయి. కానీ కులాలు మాత్రం ఇంకా బలపడ్డాయిరా అన్నాడు నరసింగరావు. బస్సు బయలుదేరింది. అంకుల్ టికెట్ అంది లేడీ కండక్టర్. ఏదో దీర్ఘాలోచనలో ఉన్న రమణశాస్త్రి ఉలిక్కిపడ్డాడు. ఆ వెంటనే తేరుకొని జగిత్యాల అన్నాడు. ఆ లేడీ కండక్టర్ని చూడగానే చప్పున అరుంధతి గుర్తొచ్చింది. అరుంధతి తన ఒక్కగానొక్క కూతురు. పెళ్ళైన 6 నెలలకే మృత్యువాత పడిన బిడ్డ. తను చనిపోయేటప్పటికీ 4 నెలల గర్భవతి. అప్పటికి విశ్వనాథ్కి 13 ఏళ్ళు. ఆ రోజు తనతో తమ్ముడితో చెప్పుకోలేక వాళ్ళమ్మతో చెప్పుకుంది. మన బాయి పాయఖాన నిండిపోయిందే అమ్మా, దాన్ని తోడేయించుమని నాన్నకి చెప్పమ్మా అని. మహాలక్ష్మి రమణకు ఆ మాట చెప్పగానే సఫాయి రాజుగానింటికి స్వయంగా వెళ్ళి చెప్పాడు. వాడు దొడ్డుప్పు బొగ్గులు తెచ్చి దాంట్లో పోశాడు. అది 2 రోజుల్లో మట్టి లెక్కైతుంది బాంచెన్. అప్పుడు ఆ మట్టిని తట్టలతో తోడేస్తాం. ఎట్లనన్నా ఓర్చుకోండి కొంచెం, 2 రోజులు ఎవరింటికైనా ఎల్లుండ్రి అని చెప్పి వెళ్ళాడు. అప్పటికి ఎవరింట్లో లెట్రిన్లు లేవు. కానీ ఓ రోజు అరుంధతి చెంబు తీసుకొని బిక్కుబిక్కుమంటూ వాగొడ్డుకుపోయింది. అక్కడే సర్కారు తుమ్మ పొదల మాటున ఉన్న 5-6 ఊరకుక్కలు ఒక్కసారిగా మీద పడ్డాయి. తను అరుస్తూ ఆయాసంతో భయంతో పరిగెత్తుకొచ్చింది. ఆ కుక్కలు వేటగాడిలా వెంటాడాయి. అందిన చోటల్లా కరిచాయి. కాళ్ళు చేతులు రక్తసిక్తమయ్యాయి. చీర జాకెట్టు పీలికలైపోయాయి. కొందరు కుక్కల్ని తరిమి కొట్టారు.
గాయపడ్డ అరుంధతికి అప్పుడు 4వ నెల. వైద్యం ఫలించలేదు. ఉలిక్కి పడుతూ మూడో రోజు కన్నుమూసింది. మహాలక్ష్మి హృదయ విదారకంగా ఏడ్చింది. తన గుండె చెరువైంది. విశ్వనాథ్ బిక్క చచ్చిపోయి నెల రోజుల వరకు కోలుకోలేదు. ఈ సంఘటన జరిగి 10 ఏళ్లవుతుంది. చెరిగిపోని అరుంధతి రూపం ఆ కండక్టర్ అమ్మాయిని చూడగానే కన్నీరు కప్పేసి చెదిరిపోయింది. Ticket ticket! Handle రాడ్ని క్లిప్తో కొట్టడంతో రమణశాస్త్రి పీడకల చెదిరిపోయింది. బస్సు జగిత్యాల చేరేసరికి రాత్రి 10 అయింది. ఇల్లు నిశ్శబ్దంగా ఉంది. రమణశాస్త్రి గంగాళంలోని నీళ్లతో కాళ్ళు కడుగుతుంటే మహాలక్ష్మి వంటింట్లోంచి వచ్చింది. విశ్వనాథ్ భయం భయంగా తన గదిలోంచి వచ్చాడు. విశ్వనాథ్ని చూసి రమణశాస్త్రి నిండుగా నవ్వాడు. కాళ్ళు తుడుచుకోకుండానే కొడుకుని ఆలింగనం చేసుకున్నాడు. ఆనందంగా కొడుకు చేతిలో ఓ గిఫ్ట్ ప్యాకెట్ పెట్టాడు. అది చూసి, నానా కొత్త సెల్ ఫోన్ అని సంతోషంగా అరిచాడు. ఫోన్ మాత్రమే కాదు, సిమ్ కూడా కొత్తదే అన్నాడు చిరునవ్వుతో. విశ్వనాథ్కి ఆ ప్యాకెట్లో ఏదో చీటీ కనిపించింది. చీటీ మడత విప్పాడు. మీ ఇంట్లో సెప్టిక్ ట్యాంక్ నిండినదా? అయితే నూతన పద్ధతిలో తోడివేయబడును. అరుంధతి tank cleaners. వివరాలకు సంప్రదించండి. గుండె నిండా శ్వాస పీల్చుకొని రమణశాస్త్రికి సాష్టాంగ నమస్కారం చేశాడు విశ్వనాథ్. 4 ఏళ్ల తర్వాత ఢిల్లీలో ఆ హాలులో ప్రధానమంత్రి తన పేరు పిలవడంతో 8,000 మంది ఒక్కసారిగా చప్పట్లు కొట్టడంతో జ్ఞాపకాల్లోంచి బయటపడ్డాడు విశ్వనాథ్. అధునాతన యంత్రాంగంతో 600 మందికి ఉపాధి కల్పించి సెప్టిక్ ట్యాంక్ క్లీనర్స్గా ఎదిగి దాంతో బయోగ్యాస్ని, సేంద్రియ ఎరువుల్ని సృష్టించిన అభినవ సైంటిస్ట్ అయిన విశ్వనాథ శాస్త్రి గారికి స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డు అందుకోవాల్సిందిగా కోరుతున్నాం. ప్రధాని స్వయంగా ప్రకటించడంతో వేదిక మెట్లెక్కి కన్నీళ్లతో చూస్తే తల్లి తండ్రి మసకమసకగా కనపడ్డారు. ప్రధానమంత్రి అందజేసిన అవార్డు నిండా విశ్వనాథ్కి అక్క అరుంధతి నవ్వుతూ కనిపించింది. ఇంతవరకు K.V. Narendar రచించిన కథమానం భవతి 101 కథల సంపుటి నుంచి వృత్తి అనే కథను విన్నారు. చదివి వినిపించారు పి. kamalakar reddy.